ఎప్పుడైనా ఎవరైనా అర్ధరాత్రి తలుపు కొట్టారు అంటే మనం వెంటనే వెళ్ళి తలుపు తీస్తాము. వారి సుఖదుఖాలు కనుక్కుంటాము. వారికి సహాయం చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఈ ఊరిలో మాత్రం అర్ధరాత్రి తలుపులు కొడితే తెరవరట. అలా ఒకవేళ ఎవరైనా అర్ధరాత్రి తలుపులు తెరిస్తే వారు మరుసటి రోజు శవంగా తేలుతున్నారు. శవంగా తేలడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? మీ మదిలో మెదిలే ఎన్నెన్నో ప్రశ్నలకు సమాధానం ఈ కథలో చెప్తాను. ఇక ఆలస్యం చేయకుండా ఇవాల్టి దయ్యాల మాయాజాలపు కథలోకి వెళ్ళిపోదాం. నా పేరు సఖి. నేను మా తల్లిదండ్రులకు ఏకైక బిడ్డను, అల్లారుముద్దు బిడ్డను. మాది ఒక మధ్యతరగతి కుటుంబం. మా అమ్మా నాన్న నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. మా నాన్న కార్పెంటర్గా పనిచేసేవారు. ఇక ఆ పని చేయగా వచ్చిన కొద్దిపాటి డబ్బుతో మా జీవనం గడిచేది. మాది మారుమూల చిన్న గ్రామం. మా గ్రామంలో ఎక్కువ సదుపాయాలు కూడా ఉండవు. నాకు చిన్నప్పటి నుండి నాట్యం అంటే చాలా ఇష్టం. ఇక నాకు నాట్యంపై ఉన్న మక్కువతో మా నాన్న ఎలాగో అలా కష్టపడి నాకు నాట్యం నేర్పించారు. నేను చిన్నప్పటి నుండే శాస్త్రీయ నాట్యం నేర్చుకున్నాను. అలా చిన్నప్పటి నుండి నేర్చుకోవడం వల్ల ఇప్పుడు ఒక శాస్త్రీయ నాట్య గురువుగా మారాను. ఇలా నాట్యం నేర్పించుకుంటూ వచ్చిన కొద్దిపాటి డబ్బుల్ని మా అమ్మ నాన్నలకు ఇచ్చేసేదాన్ని. ప్రతిరోజు సాయంత్రం మా ఇంటి ముందు పిల్లలకు నాట్యం నేర్పించడం నా పని. అలా నాట్యం నేర్పించగా వచ్చిన కొంత సంపాదనతో మా కుటుంబం ఇంకా సంతోషంగా బ్రతుకుతుంది అని నేను నమ్మేదాన్ని. మాది చాలా చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. అమ్మ, నాన్న ఇంకా నేను, మీ ముగ్గురం కలిసి ఆ ఇంట్లో ఉండేవాళ్ళం. ఇక నా నాట్యాన్ని చూసి ఊరంతా మెచ్చుకునేది. నన్ను నాట్య మయూరిగా సంబోధించేవారు. ఇక అంతటి నాట్యకళ నాలో ఉన్నందుకు మా తల్లిదండ్రులు కూడా ఎంతో గర్వపడేవారు. అలా ఒక్కరోజు సాయంత్రం నేను పిల్లలకు నాట్యం నేర్పిస్తుంటే మా ఇంటి ముందు ఒక పెద్ద కారు వెళ్తుంది. అది ఒక వింటేజ్ కార్. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. మాది చాలా చిన్న గ్రామం అవ్వడంతో ఇలాంటి కార్లు మేము ఎప్పుడూ చూడలేదు. ఇక అలాంటి కార్ ఒకటి వెళ్తుండగా నేను, నాతో పాటు నాట్యం నేర్చుకోవడానికి వచ్చిన పిల్లలందరూ కూడా నాట్యాన్ని ఆపేసి కారుని చూడడం మొదలుపెట్టాము. అది చాలా పాత కారు, కానీ చాలా అందంగా ఉంది. ఇక అందరం ఆ కార్ని చూసి ఆశ్చర్యపోయాము. ఇక అలా వేగంగా మా నుండి ఆ కార్ వెళ్ళిపోయింది. కనుచూపు మేరల నుండి కారు వెళ్ళిపోయే వరకు మేము నిలుచొని చూస్తూనే ఉన్నాము.
ఇక కొద్దిసేపటికి ఆ కార్ వెళ్ళిపోయింది. ఆ కార్ వెళ్ళిపోయిన తర్వాత మేము తిరిగి నాట్యాన్ని ప్రారంభించాము. అలా కొద్దిసేపు నాట్యాన్ని ప్రాక్టీస్ చేసి పిల్లలందరూ కలిసి వారి వారి ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత మేమందరం కూడా ఇంట్లో భోజనం చేసి రాత్రి నాన్నగారితో కొద్దిసేపు అలా మాట్లాడుతూ పడుకున్నాను. ఇక మరుసటి రోజు ఉదయం 9 గంటలు అవుతుండొచ్చు. ఆ సమయానికి నిన్న చూసిన కార్ మా ఇంటి ముందు వచ్చి ఆగింది. ఇక నేను ఆ కార్ని చూసి ఆశ్చర్యపోయాను. ఆ కార్లో నుండి అద్భుతమైన దుస్తులతో ఒక భార్యాభర్తల జంట దిగింది. వారితో పాటు వారిని కుమారుడు కూడా దిగారు. వాళ్ళు చాలా ధనవంతులు. వారి వస్త్రాలు, కారు ఇవన్నీ చూస్తేనే వాళ్ళు ధనవంతులు అని తెలిసిపోతుంది. ఆ దంపతులతో వచ్చిన ఆ అబ్బాయి ఇంటి ముందు నించుని నన్నే చూస్తున్నాడు. రెప్పార్పకుండా నన్నే చూస్తున్నాడు. ఇక తను అలా చూడడం చూసి నేను వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇక వెళ్ళి బయట ఒక ధనిక దంపతులు ఉన్నారు అని మా నాన్నతో చెప్పాను. నేను చెప్పిందంతా విని మా నాన్న బయటకు వచ్చారు. ఇక వచ్చిన విషయం కనుక్కున్నారు. అలా కనుక్కోగా తెలిసిన విషయం ఏంటి అంటే, ఆ ధనిక దంపతుల కుమారుడు నన్ను ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని. ఈ మాట వినగానే వెంటనే మా నాన్న వాళ్ళ ముగ్గురిని మా ఇంట్లోకి తీసుకుని వచ్చారు. ఇక అలా కూర్చోబెట్టారు. నాకు ఇంత పెద్ద ధనిక సంబంధం రావడంతో మా అమ్మ ఎంతో సంతోషపడింది. ఎందుకంటే ఇంతటి మంచి కుటుంబంలో మంచి అబ్బాయిని నాకు వరుడుగా వచ్చి, అలాంటి వరుడిని మేము ఎంత కష్టపడినా తీసుకురాలేము, ఇదంతా నీ అదృష్టమే అని పొంగిపోతుంది అమ్మ. ఇక అమ్మను చూసి నేను కూడా సంతోషపడ్డాను. నా తల్లిదండ్రుల మొహంలో ఆ చిరునవ్వు నాలో సంతోషాన్ని రెట్టింపు చేసింది. ఇక కొద్దిసేపులోనే నేను వారందరికీ టీ, ఇంకా తినడానికి కొన్ని స్నాక్స్ కూడా తీసుకెళ్ళి ఇచ్చాను. అవన్నీ వారి ముందు పెట్టి అలా వాళ్ళ ముందు కూర్చొని ఉన్నాను. ఇక నన్ను చూసి ఆ పేద కుటుంబం, పేద అమ్మాయి అయినా పర్లేదు, మాకు అమ్మాయి చాలా నచ్చింది, ఎంతో గుణవంతురాలు, చూస్తేనే అదంతా తెలిసిపోతుంది, మేము మీ అమ్మాయిని మా ఇంటికి కోడలిగా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము అని చెప్పారు. ఇక ఆ ధనిక దంపతుల నుండి వచ్చిన మాటలన్నీ విని మా తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఇంతటి ధనిక సంబంధం దొరకడం వల్ల నాకు జీవితంలో ఏ లోటు ఉండదు, నేను ఎప్పటికీ హాయిగా ఉంటాను అని అనుకుని నా తల్లిదండ్రుల మొహాలు వెలిగిపోతున్నాయి. ఇక ఆ ధనిక దంపతుల కుమారుడి పేరు గోవింద్. ఇక గోవింద్ వాళ్ళ అమ్మా నాన్న ఇక కొన్ని రోజుల్లోనే పెళ్లి నిశ్చితార్థం పెట్టుకుందాము అని చెప్పి ఇంట్లో నుండి బయలుదేరారు. వారి గ్రామానికి వెళ్ళిపోయారు. మా గ్రామం నుండి వారి గ్రామం 30 కిలోమీటర్లు పైగా ఉంటుంది. వారు అలా వెళ్ళగానే మా తల్లిదండ్రులు సంతోషంతో ఊగిపోతున్నారు. ఇరుగు పొరుగు వారందరినీ పిలిచి ఈ సంతోషకరమైన విషయాన్ని చెబుతున్నారు. వారి మొహంలో సంతోషం ఉట్టిపడుతుంది. నాకు ధనిక సంబంధం రావడంతో మా చుట్టుపక్కని వారు, మా బంధువులు కూడా ఎంతో సంతోషించారు. నా జీవితంలో ఇక ఏ లోటు ఉండదు, నేను ప్రశాంతంగా బ్రతికేస్తాను అని అందరూ కలిసి ఆనందించారు. ఇక మరుసటి వారంలోనే నాకు నిశ్చితార్థం డేట్ ఫిక్స్ అయింది. ఇక నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. నిశ్చితార్థం ఇంకా పెళ్లి పనులు ఎలా జరిగిపోతున్నాయి అంటే విమానం కంటే వేగంగానే అని చెప్పొచ్చు. ఇంతటి వేగాన్ని చూసి నా మనసులో ఏదో అలజడి మొదలయ్యింది. ఇంత తొందరగా నా తల్లిదండ్రులను వదిలి వెళ్ళిపోతాను అని నేను అస్సలు అనుకోలేదు. ఇక నిశ్చితార్థం అయిన మరుసటి వారంలోనే నాకు పెళ్లి కూడా కుదిరింది. పెళ్లి కూడా అయిపోయింది. ఇక నాకు నా గ్రామానికి, నా తల్లిదండ్రులకు వీడుకోలు చెప్పే సమయం వచ్చేసింది. అలా నా తల్లిదండ్రులకు వీడుకోలు చెప్పి నా అత్తారింటికి ప్రయాణమయ్యాను. నా భర్తకు నేనంటే చాలా ఇష్టం. నన్ను ఎంతో ప్రేమించేవారు, చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఇక పెళ్ళయ్యాక ఒక్కరోజు కూడా నన్ను ఒంటరిగా ఉండనివ్వలేదు. ఎప్పుడూ నాతోనే ఉండేవారు. ఇలా ఇంతటి సంతోషంతో సమయం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. నా పెళ్ళయి 4 నెలలు అయిపోయింది. ఇక ఈ 4 నెలలలో నేను నా మొదటి జీవితంలో చూడలేనంత సంతోషాన్ని చూశాను. ఎప్పటికీ పొందలేనంత ప్రేమను పొందాను. నా భర్తకి ఒక తమ్ముడు కూడా ఉన్నారు. అతని పేరు లింగా. అతను పని చేయడు. రోజంతా స్నేహితులతో తిరగడం, పొద్దయ్యాక ఇంటికి చేరుకుని విశ్రమించడం, ఇదే తన పని. దీనికి మించి ఏ పని చేసేవాడు కాదు. ఇక మా అత్తామామలు కూడా లింగాను ఎప్పుడూ ఏదైనా పని చేయి, కొంచెం బాధ్యతగా ఉండు అని చెప్పేవారు కాదు. లింగా ఇష్టానికి తనను తాను వదిలేసేవారు. ఇక లింగా కూడా తన ఇష్ట ప్రకారం తిరుగుతూ జల్సాలు చేస్తూ ఉండేవాడు. నా 4 నెలల సంతోషకరమైన జీవితంలో నాకు ఉన్న అతిపెద్ద సందేహం తలుపుల శబ్దం. మీరంతా విన్నది నిజమే, తలుపుల శబ్దం. నాకు పెళ్ళై అత్తారింటికి వచ్చిన రోజు నుండి వింటున్నాను. రోజు అర్ధరాత్రులు మా ఇంటి తలుపులు ఎవరో కొడుతున్నట్టుగా శబ్దాలు వినిపిస్తున్నాయి. ఇక ఆ శబ్దాలు విని నేను కిందకు వెళ్ళి డోర్ తెరుద్దాం అనుకునే లోపే నా భర్త అదంతా పట్టించుకోవద్దు, ఇదంతా నీ భ్రమ అని చెప్పుకుంటూ వచ్చారు.
ఇక రాత్రులు ఎప్పుడైనా నీకు డోర్ శబ్దం వినిపిస్తే నువ్వు మాత్రం వెళ్ళి డోర్ తీయకూడదు అని హెచ్చరించారు. ఈ తలుపుల శబ్దపు గోల నాలో ఎన్నో ప్రశ్నలను రేకెత్తించింది. కానీ నా అన్ని ప్రశ్నలకు కూడా ఒక్కరు కూడా సమాధానం చెప్పలేదు. ఇక మా ఆయన మాత్రం ఒక్కటే చెప్పుకుంటూ వచ్చారు, ఇదంతా నీ భ్రమ, తలుపులు మాత్రం తీయకూడదు అని. ఇక ఈ 4 నెలలలో నేను ఎప్పుడూ ఎవరినీ ఈ వింత శబ్దాల గురించి అడగలేదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. మా అత్తారిల్లు చాలా పెద్దది. అక్కడ పనిచేయడానికి నౌకర్లు కూడా ఉండేవారు. అలా మా వంటగదిలో పనిచేయడానికి ఒక బామ్మ వచ్చేవారు. ఆ బామ్మకు 65 పైగా ఉండేవారు. ఆవిడ రోజూ వచ్చి మా వంటగదిలోని సామాన్లన్నీ పూర్తి ఇంకా ఇంట్లో వంట కూడా చేసేవారు. ఒకరోజు నాకు జరుగుతున్న ఈ విషయాలన్నీ ఆ బామ్మతో చెప్పి తన దగ్గర కారణాలు లాగడానికి ప్రయత్నిద్దాం అని అనుకున్నాను. ఇక నా ప్రణాళిక ప్రకారం ఆ బామ్మ దగ్గరకు వెళ్ళాను. మాటలు కలుపుతూ వచ్చాను. ఆవిడ వంటగదిలో పాత్రలు తోముతూ ఉంది. నేను వెళ్ళి తన దగ్గర నించుని మాట్లాడడం మొదలుపెట్టాను. మాటలు కలుపుతూ నా మదిలో ఉన్న ప్రశ్నలన్నీ అడిగేశాను. ఇక నేను అలా అడగడంతోనే ఆ బామ్మ నన్ను ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టింది. ఇంకా ఇలా అడిగింది, నీకు ఈ ఊరు రహస్యాలన్నీ తెలియదా? ఇవన్నీ తెలియకోకుండానే నువ్వు పెళ్లి చేసుకుని ఈ గ్రామానికి వచ్చావా అని అడిగింది. ఇక ఆమె అన్ని ప్రశ్నలకు కూడా నా దగ్గర సమాధానం లేదు. వెంటనే తనను, ఈ గ్రామపు కథ ఏంటి, నాకు తెలుసుకోవాలని ఉంది, నువ్వైనా చెప్పు బామ్మ అని చెప్పాను. ఇక ఆ బామ్మ సంకోచంలో పడిపోయింది. చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఇక ఆ బామ్మ సంకోచం చూసి నేను ఇలా అన్నాను, నేను ఎవ్వరితో ఏమీ చెప్పను, నువ్వు అస్సలు భయపడకు, కానీ నా ప్రశ్నలన్నిటికీ సమాధానం మాత్రం ఇవ్వు బామ్మ అని చెప్పాను. ఇక నేనిచ్చిన భరోసాతో బామ్మ నాకు ఆ గ్రామపు కథను చెప్పడం మొదలుపెట్టింది. బామ్మ ఆ కథ చెప్పడం మొదలు పెట్టగానే నా భర్త గోవిందు అక్కడికి చేరుకున్నారు. ఇక బామ్మను మిటకరించుకొని చూడడం మొదలుపెట్టారు. వెంటనే నన్ను అక్కడి నుండి ఏదో పని ఉంది అని చెప్పి తీసుకుని వెళ్ళిపోయారు. నన్ను తీసుకుని వెళ్ళి కొద్దిసేపు నాతో సమయాన్ని గడిపారు. అప్పటికే నాకు అర్థమైపోయింది అందరూ కలిసి నా దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నారు అని. ఇక ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం బామ్మ. ఈ సంఘటన జరిగిన తర్వాత 2-3 రోజులకు నేను తిరిగి బామ్మ దగ్గరకు వెళ్ళాను. ఆ కథను చెప్పమని అడిగాను. కానీ బామ్మ మాత్రం ఒప్పుకోలేదు. మీ ఆయన గోవిందుకు తెలిస్తే నన్ను చంపేస్తాడు.
నీ కోసం నా ప్రాణాన్ని ముప్పులో పెట్టలేను అని చెప్తూ వచ్చింది. ఇక నేను బామ్మలోని భయాన్ని పోగొట్టడానికి, నీకంతా ఏమీ కాదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేసైనా కాపాడతాను, కానీ నువ్వు మాత్రం నా ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి తీరాలి అని చెప్పాను. ఇక ఆఖరికి ఎలాగో అలా బామ్మను ఒప్పించాను. వెంటనే బామ్మను కథ చెప్పమని అడిగాను. ఈ గ్రామానికి ఉన్న రహస్యాన్ని చెప్పమని వేడుకున్నాను. ఇక బామ్మ చెప్పింది ఏంటంటే, ఈ రోజుకి 5 సంవత్సరాల ముందు పార్థు, సుమిత అని ఇద్దరు నవదంపతులు ఎంతో సంతోషంగా ఉండేవారు, కలివిడిగా ఉండేవారు. కొత్తగా పెళ్ళి అవ్వడంతో అలా తిరిగి వద్దాం అని ఒకరోజు సాయంత్రం బయటకు వెళ్ళారు. అలా వెళ్ళి సినిమా చూసుకుని ఇంటికి తిరిగి వచ్చే సమయానికి చాలా ఆలస్యం అయిపోయింది. అది రాత్రి 12 గంటల సమయం అనుకుంటా. నవదంపతులు ఇద్దరూ కలిసి స్కూటర్ పైన తిరిగి గ్రామానికి వస్తున్నారు. చుట్టూ నిర్మానుషమైన ప్రదేశం, ఇరువైపులా పొలాలు, చెట్లు, పుట్టలు. అర్ధరాత్రి సమయం కావడంతో వెతికినా కూడా మనిషి దొరకడం కరువైపోయింది. ఆ సమయంలో వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ స్కూటర్ పైన గ్రామానికి వస్తున్నారు. అలా గ్రామానికి వస్తుండగా ఒక నిర్మానుషమైన ప్రదేశంలో నలుగురు యువకులు బండికి అడ్డంగా నించున్నారు. స్కూటర్కి అడ్డంగా నించోవడంతో ఆ దంపతులు అక్కడే ఆగిపోయారు. ఇక స్కూటర్ దిగి ఆ నలుగురు అడ్డంగా నించోవడానికి గల కారణాన్ని కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ దంపతులిద్దరూ కిందకి దిగగానే ఈ నలుగురు కలిసి ఆ యువతిని లాగేశారు. ఇక ఆ యువతి భర్త తన భార్యని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అలా తన ప్రయత్నంలో ఆ నలుగురిని కొట్టడానికి పక్కనే ఉన్న కర్రలు, రాళ్ళని ఉపయోగిస్తున్నాడు. ఇక అలా దాడి చేయడం చూసి ఈ నలుగురు కలిసి ఆ యువకుడిని చంపేశారు. ఇక ఆ తర్వాత ఆ యువతిని తీసుకుని వెళ్ళి మానభంగం చేశారు. నలుగురు కలిసి క్రూర మృగంలాగా ప్రవర్తించారు. ఒక మృగం కంటే హీనంగా ఆమెపై దాడి చేస్తూ వచ్చారు. అలా సమయం గడుస్తూ పోయింది. ఇక ఆ యువతి తన భర్తను కోల్పోయాను, తన మానాన్ని కోల్పోయాను, తన అందమైన జీవితాన్ని ఒక్క క్షణంలో కుప్పకూల్చేశారు అన్న విషయాన్ని అస్సలు తీసుకోలేకపోయింది. అప్పటికే ఒంటి నిండా గాయాలు, రక్తం కారుతుంది. ఆ నలుగురిపై ఉన్న కోపంతో పక్కనే ఉన్న రాళ్ళు తీసుకుని కొట్టడం మొదలుపెట్టింది. ఇక ఆ అమ్మాయి విసిరిన రాళ్లలో కొన్ని రాళ్ళు ఆ నలుగురికి తగిలాయి. ఇక రాళ్లతో కొడుతుంది అన్న కోపంతో ఆ నలుగురు కలిసి ఆ అమ్మాయిని కూడా చంపేశారు. నవవధువు చేతి పారాణి ఆరకముందే తన భర్తను కోల్పోయింది, తన సర్వస్వాన్ని కోల్పోయింది, ఇక తన ప్రాణాన్ని కూడా. ఇదంతా చేసి నలుగురు కూడా వారి వారి ఇంటికి పారిపోయారు. ఇక ఈ నలుగురు కూడా ఆ గ్రామానికి చెందినవారే. ఇక మరుసటి రోజు ఉదయం జరిగిన సంఘటన ఊరు మొత్తం తెలిసిపోయింది.
ఊర్లో వాళ్ళందరిలో ఒక వింత ఆందోళన మొదలయ్యింది. ఊర్లో వాళ్ళ అందరికీ తెలుసు ఈ పని మన ఊరి వాళ్ళు ఎవరో చేశారు అని. కానీ ఎవరు చేశారో మాత్రం బయటపడలేదు. ఇక ఆ నవదంపతుల తల్లిదండ్రులు వారికి దహన సంస్కారాలు చేశారు. ఇక ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా రాత్రుళ్ళు తలుపుల శబ్దాలు అవుతుంటాయి. అందరి నమ్మకం ఏంటి అంటే ఆ ఇద్దరు దంపతులు కూడా వచ్చి తలుపులు కొడుతున్నారు అని. అలా మొదటి రోజుల్లో తలుపుల శబ్దం విని ఒకరోజు ఒక అబ్బాయి బయటికి వచ్చాడు. ఆ అబ్బాయి మరుసటి రోజు శవంగా తేలాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అంటే, అర్ధరాత్రి తలుపు కొట్టిన శబ్దం వచ్చింది. ఎవరికైనా ఏమైనా కావాల్సి వచ్చి ఇంటికి వచ్చారేమో అని అనుకున్నాము. అలా అనుకుని మా కొడుకుని బయటికి పంపాము అని చెప్పారు. ఆ తర్వాత వాడే వచ్చి పడుకుంటాడులే అని అనుకుని మేమిద్దరం పడుకున్నాము అని ఆ తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇక ఉదయానికి వారి పుత్రుడు మాత్రం శవంగా తేలాడు. ఇక ఈ సంఘటన జరిగిన తర్వాత ఊరందరి మదిలో ఏదో తెలియని ఆందోళన మొదలయ్యింది. రాత్రుళ్ళవుతే తలుపులు మూసుకోవడం, ఉదయానికి కానీ తలుపులు తెరవకపోవడం ఆనవాయితీగా మారిపోయింది. రాత్రుళ్ళు ఎంతోమందికి తమ డోర్ కొట్టిన శబ్దం వినిపిస్తుందట. కానీ ఆ సంఘటన తర్వాత ఎవ్వరూ కూడా ధైర్యం చేయలేదు. రాత్రుళ్ళు డోరు శబ్దం మాత్రమే కాదు, ఒక్కోసారి యువకులు రాత్రుళ్ళు మద్యపానం, ధూమపానం చేసుకుంటూ ఇంటికి లేటుగా వెళ్తుంటారు. అలా ఆలస్యంగా ఇంటికి వెళ్తున్న యువకులను కూడా ఇద్దరిని చంపేశారు. ఇద్దరు శవాలుగా తేలారు. ఇక జరుగుతున్న విషయాలన్నీ, పరిణామాలన్నీ చూసి అందరికీ అర్థమైపోయింది, ఇదంతా చేస్తుంది ఆ నవదంపతులే అని, ఆ నవదంపతుల ఆత్మే అని. వారిద్దరికీ చెడు తలపెట్టిన వాళ్ళని వెతికి వెతికి మరీ వారిద్దరిని చంపుతున్నారు. అలా వెతుక్కుంటూనే ముగ్గురిని చంపేశారు. ఇక ఇది ఈ గ్రామంలో జరిగిన సంఘటన. ఈ సంఘటన తెలిసిన తర్వాత పొరుగు గ్రామం వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ గ్రామపు అబ్బాయిలకు తమ కూతుర్లను ఇవ్వాలి అని అనుకోలేదు. ఇంకా ఈ గ్రామపు ఆడవారిని కూడా ఎవ్వరూ చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు. అందుకే ఈ జమీందారి గారు వెతుక్కుంటూ మీ ఇంటి వరకు వచ్చి నిన్ను పెళ్లాడారు అని చెప్పింది బామ్మ. ఇక అప్పుడే నాకు అంతా అర్థమైంది. మా అత్తామామ ఇంకా నా భర్త అందరూ కలిసి కూడుకొని ప్రణాళిక ప్రకారం నా పెళ్లి చేశారు. అందుకే తొందరగా నా పెళ్లి నిశ్చితార్థం జరిపించుకొని వచ్చేశారు. ఇక ఆలస్యం చేస్తే మా తల్లిదండ్రులకి ఈ గ్రామపు కథ ఎలాగో అలా తెలిసిపోతుంది అనుకున్నారేమో. అందుకని నన్ను ఎలా అయినా పెళ్లాడడానికి వారంలోనే పెళ్లి చేసుకుని ఈ గ్రామానికి తీసుకుని వచ్చారు అని అనుకున్నాను. ఆ రోజులు గడిచిపోతూ వస్తున్నాయి. రోజు కాస్త నెలలుగా అయ్యాయి. అప్పటికి నాకు పెళ్ళి అయి 10 నెలలు అవుతుంది. 10 నెలలలో మా అత్తమామ, నా భర్త నన్ను ఎప్పుడూ ఏమీ అనలేదు. నన్ను ఎంతో బాగా చూసుకుంటూ వచ్చారు. నా భర్త నన్ను ఎంతో ప్రేమించుకుంటూ వచ్చారు. ఇక ఇంతటి ప్రేమలో వారు నాకు చేసిన మోసాన్ని నేను మర్చిపోయాను. ఇక వారందరినీ క్షమించాను. అంతా సాఫీగా గడుస్తుంది అన్న సమయంలో ఒక్కరోజు రాత్రి నా మరిది లింగ రాత్రి ఎంతసేపు అయినా ఇంటికి చేరుకోలేదు. ఇక నేను ఈ విషయాన్ని మా అత్తమామలకు, నా భర్తకు చెప్పాను. నా ఆందోళనను వాళ్ళకు వివరించాను. ఆ విషయం తెలుసుకున్న వాళ్ళు వెంటనే లింగాకి కాల్ చేశారు. ఇంకా ఇంటికి చేరుకోకపోవడానికి గల కారణాన్ని కనుక్కున్నారు. ఇక అలా కనుక్కోగా లింగా, నేను మా మిత్రుడి ఇంట్లో ఉన్నాను, ఇక్కడే ఆలస్యం అయిపోయింది, ఇప్పుడు వెంటనే బయలుదేరుతున్నాను, కొద్దిసేపట్లో ఇంటికి చేరుకుంటున్నాను అని చెప్పాడు. ఇక లింగా చెప్పిన మాటలను విని నమ్మి నా అత్తమామలిద్దరూ నిద్రించడానికి వెళ్ళిపోయారు. ఇక నేను కూడా మా గదిలోకి వెళ్ళిపోయాను. ఇక లింగా రాగానే కాల్ చేస్తాడులే, అప్పటికి వెళ్ళి డోర్ తీద్దాం అని అనుకున్నాను. ఇక అలా అనుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోగానే నాకు నిద్ర పట్టేసింది. మత్తు నిద్రలోకి జారుకున్నాను. ఎంతటి మత్తు నిద్రలో ఉన్నాను అంటే ఇక పొద్దున దాకా లెగనే లేదు. ఇక నేను ఉదయాన లెగిసే సమయానికి 6 అవుతుంది. ఇక ఆ సమయాన్ని చూసి లింగా ఇంటికి చేరుకున్నాడో లేదో అని నా మరిది రూమ్కి వెళ్ళాను. ఇక అక్కడ లింగా లేడు. ఇక తను లేకపోవడం చూసి వెంటనే నేను మా అత్తమామలకు, నా భర్తకు ఈ విషయాన్ని తెలియజేశాను. ఇక వారందరిలో భయాందోళన మొదలయ్యింది. ఇక నా భర్త గోవింద్ వెంటనే లింగాకు కాల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా లింగా మొబైల్ మాత్రం ఎత్తట్లేదు. అలా సమయం గడుస్తూ పోయింది. సమయాన్ని వృధా చేయకూడదు అని అనుకుని మా అత్తమామ నా భర్తతో కలిసి లింగాన్ని వెతకడానికి బయలుదేరారు. అలా వాళ్ళు దారిలో వెళ్తుండగా వారు ఒక ప్రదేశంలో జనాలు కుమ్ము కూడుకొని ఉండడం చూశారు. అలా చూసి అక్కడ ఆగారట. వెళ్ళి చూడగా అక్కడ లింగా శవం ఉంది. ఇక అదంతా చూసి వారు కన్నీరు మున్నీరయ్యారు. వారికి ఇదంతా ఎలా జరిగిందో, ఎక్కడ జరిగిందో, ఏమవుతుందో అస్సలు అర్థం కాలేదు. అందరి గుండెలు జారిపోయాయి. ఇక అక్కడి ప్రజలంతా చెప్తున్నదేంటంటే, లింగా కూడా ఆ నవదంపతుల విషయంలో ఏదో చేశాడు, అందుకే ఆ దంపతులిద్దరూ కలిసి తిన ప్రాణాలు తీశారు అని మాట్లాడుకుంటున్నారట. ఎందుకంటే రాత్రుళ్ళు ఎంతోమంది అక్కడి నుండి వెళ్తూ వస్తూ ఉన్నారు. కానీ అతి కొద్ది మంది ప్రాణాలు మాత్రమే పోయాయి. మొత్తంగా నలుగురు ప్రాణాలు పోయాయి. అందరిలో నాలుగవ వాడు లింగా. ఇక లింగా ప్రవర్తన, నడవడిక తెలిసిన మా అత్త మామ, నా భర్త కూడా ఇదంతా నిజమేనేమో అని నమ్మారు. ఎందుకంటే లింగా ఒక బాధ్యత లేనివాడు, ఒక క్రూరమైన మృగంలా ప్రవర్తిస్తూ ఉండేవాడు అప్పుడప్పుడు. ఇక తన ప్రవర్తన గురించి తెలిసిన మాకు తను ఎలాంటి పనులు చేయగలడో కూడా తెలుసు. ఇక ఆ దంపతుల విషయంలో తను ఏదైనా చేసుంటాడు అని మేము కూడా నమ్మాము. ఆ రోజు సాయంత్రానికి లింగ దహన సంస్కారాలు చేశాము. ఇంతటిలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే లింగా మరణం తర్వాత ఆ గ్రామంలో ఎప్పుడూ డోర్ల శబ్దం వినపడలేదు. రాత్రిపూట ఎవ్వరూ డోర్ కొట్టినట్టు శబ్దాలు వినపడకపోవడంతో అందరికీ అర్థమైపోయింది, ఇప్పుడు చనిపోయిన ఆ నలుగురే ఆ దంపతులకు హాని చేశారు. అందుకే ఆ నలుగురిని కూడా చంపేంత వరకు వారు వదలలేదు. ఇక ఆ నలుగురి చావు పూర్తవ్వడంతో ఆ శబ్దాలు కూడా రావడం మానిపోయాయి అని అనుకున్నారు. ఇక ఈ స్టోరీ మొత్తం నేను చదివిన ఒక పుస్తకంలో నుండి కొన్ని ఘట్టాలు తీసుకుని నాకు నేనుగా రాసిన ఒక కొత్త కథ ఇది. ఇక ఇవాల్టి దయ్యాల మాయాజాలపు కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. నేను మీ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Please do like, share and subscribe my channel. Thank you so much for watching. Tata.